ఎన్నింటికి వచ్చిల్లు పొద్దున? 10ంటికి వచ్చిల్లా? ఎంత కూలి ఎంత మరి?
ఏమో 300 అంటారు, 350 దిగిపోయారు కదా.
ఆ?
చెప్పండిగా.
350.
350యా? 10ంటికి వచ్చి 5ంటికి పోతే మరి రైతుకి ఏం మిగిలాలమ్మా మరి ఇక?
ఏం మిగలాలంటే మరి మాకేం మిగులుతుంది?
రైతుకు సాయం చేయాలి కదా మీరు కూడా.
చేస్తానం కదా. బయట 400 అట, ఇంకా మేము 50 రూపాయలు తగ్గించినాం.
తగ్గించిర్రా? ఇంకో 50 కూడా తగ్గిర్రి.
మాకు కూడా ఈ 350 కొంచపోతే దుకాణంలో పోతే
నువ్వు చక్కగా ఉండి మంచిగా సుఖంగా ఉండి మంచిగా చేస్తా అంటావు.
ఆగు దాంట్లో మాకు కిరాణా షాపుకి పోతే 350 కొంచెం పోతే ఆడికాడికే అవుతుంది, ఏం మిగలట్లేదు.
ఆ.
మమ్మల్ని కూడా కొంచెం అర్థం చేసుకోవాలి.
ఎవరు అర్థం చేసుకోవాలి మిమ్మల్ని, రైతులా?
రైతు.
ఎన్నింటికి వచ్చి పొద్దున అయితే?
10 గంటలకు వచ్చినాం.
ఏమంటే ఇంతకుముందు వ్యవసాయం అంటే?
వ్యవసాయం అంటే రైతులకు మేము సాయం చేస్తాం, వాళ్ళు మాకు సాయం చేయాలి. బయట 400 కూలి, మేము ఇంకా తగ్గించి 350 తీసుకుంటాను.
ఆ, మంచి పని చేస్తాను. మధ్యాహ్నం అన్నం తెచ్చుకున్నారా మరి?
తెచ్చుకున్నాం. 1:30కు మా భోజనం.
1:30 భోజనం చేస్తారు. సాయంత్రం ఎన్నింటి వరకు ఉండాలి మరి?
5 గంటల దానికనే ఉండాలి, కానీ మేము ఒక 10 నిమిషాలు.
ఎకరం చేను ఎన్ని రోజులు ఇస్తారు మరి మీరు?
5 రోజులు.
5 రోజులు ఇస్తారా? ముగ్గురు మనుషులు కలిసి 5 రోజులు ఇరుస్తారు 5 ఎకరం.
ఐదుగురు. 5 రోజులలో అయిపోతుంది ముగ్గురు మనుషులు.
ఉమ్. ఆహా.
మీరే నడిచొస్తారా, ఏమైనా ఆటో తీసుకురావాలా మీకు?
దూరం ఉంటే తీసుకురావాలి రైతులు, కానీ వాళ్ళు తీసుకురారు, మేమే నడిచిస్తాం.
మీరే నడిచొస్తారా? ఆహా.
తొందరగా పోవాలి.
ఆటో తీసుకొచ్చి మిమ్మల్ని పని చేయించుకొని మళ్ళీ ఆటోలో ఇంటికాడ దిగబెట్టాలంటావు.
దింపాలి.
ఆహా.
వాళ్ళు తీసుకురారు కాబట్టి మేము నడుస్తాం. అంత టైం లేట్ అవుతుంది.
లేట్ అవుతుంది, కానీ మీరు ముందొస్తా మాత్రం అన్నారు.
అనరు. దానికి మమ్మల్ని అనేది లేదు.
అనేది లేదు. ఆహా. రమణమ్మ గారు ఒక్క మాట.
ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ బయట ఊర్లలో అట్లనే చేస్తారు, ఆటోలో తీసుకుపోతారు దూరం ఉంటే.
దూరం ఉంటే ఆటోలో తీసుకుపోయి తీసుకురావాలి.
తీసుకురావాలి.
ఆహా.
ఇక్కడ వీళ్ళకి ట్రాక్టర్లు ఉన్నాయి కాబట్టి వీళ్ళు తీసుకొస్తారు. ఇంకా బయట వాళ్ళకైతే నడుచుకోవాలి.
ఆహా, నడిచిపోవాల్సిందే. ఉమ్. ఇప్పుడు ఏ సీజన్లో ఆ పని ఉంటే పోతారు మీరు ఖచ్చితంగా.
ఏ సీజన్లో ఆ పని ఉంటే పోతాం.
ఉహు.
ఇంకా మా ఊర్లో చాలా మంచిగా పనులు దొరుకుతాయి.
ఇక్కడ బాగా దొరుకుతాయి పనులు.
ఎక్కడెక్కడ కొంచెం ఒక ఊర్లో నుంచి ఒక ఊరికి పనికి పోతారు, కానీ మా ఊర్లో అయితే పర్వాలేదు.
పర్వాలేదు, మంచిగానే పనులు దొరుకుతాయి.
మంచిగానే పనులు దొరుకుతాయి.
ఉహు. రమణమ్మ గారు.
చెప్పాలి.
అదే రమణమ్మ గారికి కూలి బంద్ అయితే ఇక.